నమస్తే ఫిషింగ్ బ్రదర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు కొత్త లొకేషన్కి ఫిషింగ్కి వచ్చాము. ఇప్పుడు చలికాలము, చాలా చలికాలము. అస్సలు ఎక్కడికి వెళ్ళినా ఫిషింగ్ కావట్లేదు, చేపలు పడట్లేదు. చాలామంది చేపలు పడట్లేదు అని అడుగుతున్నారు. అదే చలికాలం కాబట్టి. ఇంకా ఒక్క నెల దాటిపోతే మొత్తం ఎండలు స్టార్ట్ అవుతాయి ఫుల్గా, అప్పుడు చేపలు పడతాయి. అప్పుడు దాకా చేపలు పడవు. అయితే మనం ఈరోజు కొత్త లొకేషన్కి వచ్చాము. మినిమం ఒక నెల అవుతుంది చేపలకు పోక, అందుకొరకు ఈరోజు వచ్చాము. చేపలు పడతావు లేదు చూడాలి మరి. ఈరోజు లివ్ ఉంది, పనికి వెళ్ళకుండా వచ్చేసాను. చేపలు పడతావు లేదు చూడాలి మరి. ఇంటికానే బేటు కలుపుకొని వచ్చాను. బేటు గోధుమ పిండి, తవుడు, అరటి పండ్లు, గుడ్లు, బియ్యం పిండి, 5 ఐటమ్సే. ఇంకంత తప్ప ఏం కలపలేదు, ఇంటికానే కలుపుకొని వచ్చాను. మీకు డైరెక్ట్ ఫీడర్కి పిండి పెట్టేసి చూపిస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందర మా లైక్ చేయండి, ఛానల్కి లైక్ చేస్తే వీడియో ఇంకా ముందరికి వెళ్ళడానికి చేస్తుంటుంది. ఓకే, మరి మీకు ఎవరికన్నా డబ్బాలు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, ఫోన్ చేయండి. నేను ఎక్కడైనా పోస్ట్లో కానీ కొరియర్లో కానీ పక్కా పంపిస్తా. మీరేం డౌట్ పెట్టుకోవద్దండి, వస్తావా రావా, ఇది నిజమా కాదా అనుకోవద్దండి, పక్కా పంపిస్తా. ఎందుకంటే నేను కూడా పని చేసేవాడిని, పని కష్టపడేవానికి తెలుసు డబ్బు విలువ. అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, పక్కా పంపిస్తాను. ఓకే, మీరు ఫీడర్కి పిండి పెట్టేసి చూపిస్తాను. బేటు కూడా మంచిగా ఇంటికానే కలుపుకొని వచ్చాను. అరటిపండ్లు, గుడ్లు, గోధుమ పిండి, తవుడు, బియ్యం పిండి, 5 ఐటమ్సే, ఇంకేం వేరేవేం కలపలేదు. ఇది 5 ఐటమ్స్తోనే కలుపుకొని ఇంటికానే కలుపుకొని వచ్చాను. దీంట్లో వేరే అస్సలు వేయలేదు. ఈరోజు మనకి ఫిషింగ్ అయితే లేదు, చూడాలి మరి. చలికాలం కదా, ఎక్కడ చూసినా చేపలు పడతలేవు. జూరాల మరీ పడతలేవు. జూరాలు చాలా పోయి 5-6 సార్లు పోయి వచ్చాము, కానీ చేపలు పడలేదు. స్ప్రింగ్కి ఇలా పెట్టాలి పిండి. చాలామంది పిండి ఎలా పెట్టాలి, ఎలా వాడాలి అని అడుగుతున్నారు. చూడండి, ఇలా పెట్టుకునాలి. ఇలా పెట్టిన తర్వాత ఈ పాపాప్స్ ఉన్నాయి కదా, ఈ రెడీమేడ్ పాపాప్స్, ఈ రెడీమేడ్ పాపాప్స్ ఒక్కొక్క దానికి 2 పెట్టాలి. ఒక్కొక్క దానికి 2 పెడితేనే గాలం పైకి లేస్తుంది. మన గాలం పైకి లేస్తేనే చేపలు పడే అవకాశం ఉంటుంది. వాటర్లో పడినప్పుడు పిండి నుండి బయటకు వచ్చినప్పుడు ఇలా ఉంటుంది. ఇలా పైకి తేలినప్పుడు చేప తిన్నికి వచ్చినప్పుడు ఉక్కు అవుతుంది. మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ మళ్ళా పిండిలా ఇలా ఇలా పెట్టాలి. ఇలా పెట్టి పిండి లైట్గా ఇలా పెడితే సరిపోతుంది. మొత్తం పెట్టాల్సిన అవసరం లేదు, లైట్గా ఇట్లా పూసినా కూడా సరిపోతుంది.
చుట్టుముట్టు 3 ఉక్కులు ఇలా ప్లేస్ చేస్తే పిండిలోకి సరిపోతుంది. చూడండి, మొత్తం పెట్టిన తర్వాత ఇలా తయారవుతుంది ఫీడర్. మరి ఈరోజు మనకి చలికాలం, మరి ఈరోజు చేపలు పడతావో లేదో చూద్దాం. చాలాసార్లు వచ్చి రిటర్న్ వెళ్ళాను, చేపలు పడలేదు, వీడియోలు అప్లోడ్ చేయలేదు. ఈరోజు పడతావో లేదో చూద్దాం. మరి ఫీడర్ అయితే వేసి చూద్దాం. దీన్ని వాటర్లో త్రో చేద్దాం. మనం వాటర్లో త్రో చేద్దాం. వాటర్లో త్రో చేసినాక ఇది చూడండి, డబ్బా ఇట్లా గుంజితే ఇట్లా తిరుగుతుంది. తిరిగినప్పుడు మనకి చేప పడినప్పుడు అదే సిగ్నల్. ఓకే, డబ్బాలు మొత్తం వేసేసినాను, 5 డబ్బాలు వేసినాను. మరి ఈరోజు ఏం చేపలు పడతావో చూద్దాం. మరి ఎండ మాత్రం దుమ్మాన కొడుతుంది. లేట్ అయ్యి వచ్చాము, పిండి లేట్ అయిందని బేటి ఇంటికానే కలుపుకొని వచ్చాము. మీకు బేటి గురించి చెప్పాను కదా వీడియోలో, అదే బేటే వాడుతున్నాము. మరి ఏం చేపలు పడతావో చూద్దాం. మరి ఈరోజు ఓకే, మీకు ఏం చేపలు పడినా క్లియర్గా చూపిస్తా. చేప తగిలింది మనకి ఈరోజు.
ఓకేనా? పడుతుందా?
ఎంత ఉంది?
చూడండి, ఫస్ట్ ఫిష్ ఇది. మీకు కేజీ ఉంటుంది, ఉక్కులు ఊసిపోతాయి, 1 కేజీ ఉంటుంది. అయితే ఇంతకుముందు కాకపరక పడింది, దాన్ని వీడియో రికార్డింగ్ చేయలేదు, మనిషి లేకుండే. ఇది మీకు ఫస్ట్ ఫిష్ చూపిస్తున్నాను. ఉక్కు చూడండి నోట్లో అయింది. మన ఫిష్ ఫీడర్కి మనం తయారు చేసిన దానికి. ఓకే, మనం దీన్ని చికెన్ చేసేద్దాం. మీకు కాకపరక కూడా చూపిస్తా. రికార్డింగ్ ఉంది పైన ఈ కాకపరక పడినప్పుడు చూపించలేదు మీకు, అప్పుడు వీడియో తీయలేదు.
రవ్వులు తెల్లగా ఉన్నాయి, ఎర్రగా లేవు.
అది కేజీ, ఇది కేజీ ఉంటుంది, ఎక్కువ లేవు. దీన్ని వాటర్లో వేసేద్దాం. ఓకే, ఇంకేం పడతావో చూద్దాం మరి. రవ్వు పడింది. చూడండి, 1 కేజీ ఉంటుంది. నోట్లో అయింది ఉక్కు. దీన్ని చికెన్ వేసేద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, చాలా టైం అవుతుంది, ఇంటికి వెళ్ళాలి. మీకు పన్న చేపలు మొత్తం చూపిస్తాను. మొత్తం 3 రవ్వులు, ఒకటి కాకిపరక పడింది. ఇంకా 2 రవ్వులు చూపించలేదు, ఆ వీడియో మిస్ అయింది. మీకు ఎన్ని చేపలు పడినావో, ఏ సైజు పడినావో నీకు గడ్డకి వెళ్ళిన తర్వాత చూపిస్తా తీసుకొని పోయి. ఓకే, ఈరోజు చేపలు పన్న చేపలు ఇవి. ఈరోజు చలికాలము ఇవి పడడం ఎక్కువ, ఎందుకంటే చలికాలం అసలు ఫిషింగ్ కావట్లేదు. చాలామంది అడుగుతున్నారు చేపలు పడతలేవని. ఈ మూడే ఉంది నాయనా. ఎప్పుడు పడిందో ఎందుకు నామంట.
చూడండి, కొత్త లొకేషన్లో ఈరోజు చాలా దూరం వచ్చాము. పొద్దున చూశారు కదా, పొద్దున్న 4 గంటలకు బయలుదేరి వచ్చాము. ఇక్కడికి వచ్చేపాటికి 6:30 7 అయింది. చాలా దూరం నుండి వచ్చాము. రావాలి చూడండి, ఇది కేజీన్నర సైజు, ఇదే లావు ఈరోజు కేజీన్నర ఉంటుంది. వీడియో దగ్గర. ఓకే, ఈరోజు వీడియో ఇది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందర ఉంటా. అయితే ఇప్పుడు చలికాలం, చేపలు కూడా వీడియోలు రావడం కష్టం. చూద్దాం, ట్రై చేద్దాం. ఈరోజు ట్రై చేసాము, వచ్చాము. మీరు కూడా ట్రై చేయండి, మీ వీడియో సక్సెస్ కావచ్చు. ఓకే మరి, బాయ్. మరి కట్ చేయండి. ఏం వస్తుంది?